చేయాలని చెప్పేసి కూడా అనుకుంటున్నాను. 100% మీకు లైసెన్స్ ఉన్నాయా లేవా, లేకపోతే మీ బండి ఓనరు అని చెప్పి. ఎందుకంటే జరిగేది పరిణామాలు మీకు, మాకు కాదు. మేము ఎందుకు అడుగుతాం, పోలీసు వాళ్ళు ఎందుకు అడుగుతారు, ఎవరు ఎందుకు అడగాలి. మీరు సేఫ్గా వస్తున్నారని మీ ఆలోచన, సేఫ్గా వస్తలేరని పోలీసు వాళ్ళు ఈరోజు నిన్న నైట్ ఫోన్ చేసి చెప్పారు. ఇక్కడ ఒకటి దందా పెట్టడం జరుగుతుంది, మరి అట్లా ఎందుకు చేస్తున్నారు? ఓకే, మీకంటే బైక్స్ ఉన్నాయి, ఓకే. మీది ఎట్లా ఉందంటే ప్రాబ్లం అంటే ఆ విషయం కూడా మీరు చెప్పలేదు. బస్ ప్రాబ్లమ్స్ చాలా, ఫ్రీ బస్ పెట్టిండ్రు, చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఆల్రెడీ మొన్న చిన్న మీ పిల్లలకి ముళ్ళకి కావాలని ఆర్టీసీ బస్ అయినా తీసుకొని వచ్చింది. కొంతమంది గురకపోయినాయి మోడల్ స్కూల్, మోడల్ కాలేజ్లో. అట్లాంటి మీకు ఎట్లాంటిది ఏదైనా ఉంటే కూడా చెప్పండి. లేదు మేము చెప్పిన కొద్ది వినండి, లేదు మేము వినమన్నా మా ఇష్టం వచ్చింది సార్ వాళ్ళు చెప్పింది సార్ వాళ్ళు చెప్తున్నారు వెళ్ళిపోతున్నారు, మేము అట్లనే చేస్తామంటే మాత్రం కఠిన చర్యలు మాత్రం బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది, తీసుకుంటాము. అంటే మేము తీసుకోము, అధికారులు ఉంటారు, అధికారులు బాధ్యత. ఎందుకంటే మీ ఫెసిలిటీ కోసమే, మా ఫెసిలిటీ గురించి కాదు. మీరు వస్తున్నారు ఎంత దూరంకి వెళ్ళో, మేము సైకిల్ మీద వెళ్ళినాం, నడుచుకుంటూ వచ్చినాం, వాకింగ్ అని చెప్పి చెప్పుకుంటూ వచ్చినాం. మీకు ఎంత దూరంకి వెళ్ళి వచ్చినా కన్వర్ట్గా రండి, కన్వర్ట్గా చేయండి. లేదు మా ఇష్టము, మా ఇష్టం వచ్చినట్టు గ్యాంగ్ ఆల్రెడీ నిన్న కూడా చూసినా, మొన్న కూడా మీకు చెప్పిన కదా ఆల్రెడీ, గ్యాంగ్ మెయింటైన్ చేస్తారు. ఎందుకు ఏం ప్రాబ్లమ్స్ వస్తున్నాయని గ్యాంగ్ మెయింటైన్ చేస్తారు. మీకు అదే గ్యాంగ్ కావాలంటే ఊళ్ళో చేసుకోండి, కాలేజీలో చేయకండి. కాలేజీకి ఇప్పటికీ మంచి పేరు ఉంది, ఎందుకంటే మోడల్ టాపర్ వస్తుంది కాబట్టి పేరుంది. దాన్ని పొడగొట్టే ఉద్దేశం ఉంటే ఎవరికైనా ఉంటే చెప్పండి డైరెక్ట్, ఓకే బాయ్ బాయ్ వెళ్ళిపోదాం. కరెక్ట్గా చెప్పండి. లేదు మీకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి చెప్పండి, దానికి ఎగ్జామ్స్.